హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఒక కోతుల గుంపు ఉందంటండి. చెట్టు మీద కూర్చొని ఆడుకుంటున్నాయంట. ఆడుకుంటుంటే అటుగా ఒక పాము వచ్చిందంట. వచ్చేటప్పటికి కోతులన్నీ ఎటు అటు పరిగెత్తినాయి అంట. ఒక కోతి దగ్గరికి దగ్గరగా వచ్చిందంట పాము. అది భయం వేసి ఆ పామును పట్టుకుందంట. పట్టుకునేటప్పటికి ఆ పాము పడగ విప్పిందంట. పడగ ఆ కోతికి భయం వేసి ఆ పడగను కూడా గట్టిగా ఇట్లా పట్టేసుకుందంటండి. పట్టేసుకొని భయంతో అలాగే కూర్చుందంట. కూర్చునేటప్పటికి ఆ చుట్టుపక్కల ఉన్న కోతులు ఏవి కూడా ఆ పామును విసిరేయి విసిరేయి లేకపోతే కరిచేస్తుంది, నువ్వు పట్టుకున్నా కరుస్తుంది, విడిచినా కరుస్తుంది, అట్లా ఏదో ఒకటి చెప్తూ ఉన్నాయంట. దానికి భయం వేసి ఆ పడకని గట్టిగా పట్టుకొని కూర్చుందంట. అలాగే అంతలోకి అటుగా ఒక మునీశ్వరుడు వచ్చాడంట. వచ్చి ఆ కోతి పడుతున్న అవస్థని గమనించాడంట. గమనించి, ఎందుకు అలా భయపడుతూ కూర్చున్నావు? నువ్వు భయంతో దాని పడగని పట్టుకొని పట్టుకొని పిసికి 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 అది ఎప్పుడో చచ్చిపోయింది. నువ్వు భయంతో ఎందుకు చచ్చిపోతావు? దాన్ని విసిరి పారే ఇంకా అన్నారంట. అనేటప్పటికీ ఆ కోతి దాన్ని ఆ పాముని విసిరి అక్కడ పడేసి ఒక గెంతులో పక్క చెట్టు మీదకి వెళ్ళిపోయిందంట. దీనిలో మనకి తెలియాల్సిన నీతి ఏంటి? రెండు విధాలుగా. ఒకటి, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ బంధువులో, నీ చుట్టాలో, లేకపోతే నీ ఫ్రెండ్సో, లేకపోతే నీ చుట్టుపక్కల వాళ్ళు నిన్ను కాపాడటానికి వస్తారు అని అనుకోవటం అవివేకం. వస్తే నీ కష్టం వాళ్ళకి ఎక్కడ అంటుకుంటుందో అని భయం, దాంతో వాళ్ళు ముందుకు రారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు నీ దగ్గర నుంచి సాయం పొందిన వాళ్ళైనా సరే, ఇంతకుముందు నీ దగ్గర సాయం తీసుకున్న వాళ్ళు కూడా నీకు సాయం చేయడానికి వచ్చేటప్పటికి వెనకడుగు వేస్తారు. ఈ కాలంలో చాలా కామన్ అది, దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే రెండోది, ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు భయపడుతూ దాన్ని అలా భూతద్దంలో పెట్టి చూస్తూ ఏం చేయాలా అని అలా కూర్చుండిపోకూడదు. ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు నీ తెలివితేటలతో నువ్వే ఒక పరిష్కారాన్ని వెతుక్కొని ఆ కష్టాన్ని విసిరిపారేయాలి, దూరంగా పంపించేసేయాలి. అప్పుడే నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు. కష్టం వచ్చినప్పుడు భయపడుతూ అలాగే కూర్చుంటే పరిష్కారం అవుతుందా? నీ తెలివితేటలతో నువ్వే చక్కగా నీ సమస్యను పరిష్కరించుకోవాలి, నీ కష్టాన్ని అధిగమించాల్సిందే కానీ ఎవరో వచ్చి కాపాడుతారు. పొద్దుగుకులు ఎవరు రారండి, ఎవరి పనులు వాళ్ళకుంటే. మన తెలివితేటలతో మనమే కొంచెం గట్టిన అవ్వగలగాలి కానీ ఎప్పుడు కూడా ఎవరి సహాయం కోసం చూడకూడదు. అది నీ దగ్గర నుంచి సాయం పొందిన వాళ్ళైనా సరే, వాళ్ళు సాయం పొందేటప్పుడు అయితే ఆ ఎన్నో విధాలుగా చక్కగా మాట్లాడతారు, నీ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన సాయాన్ని పొందేస్తారు. అదే నీకు ఏదైనా చిన్న సాయం చేయాల్సి వచ్చిందన్నప్పుడు కనీసం మొహం కూడా చూపించరు వాళ్ళు.
అది ఈ కలికాలం మహత్యం అయి ఉండొచ్చు. మన పూలు కూడా రెడీ అయిపోయినాయండి పూజ కోసం. ఇవి ముందు రోజే కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పొద్దునే అవుతుంది. ఇవాళ కూడా కొంచెం లేటే అయిపోయింది, చీకటి పడుతుందని గబగబా స్నానం చేసి వచ్చి ముందు పువ్వులైతే కోసుకున్నాను. అదండి ఇవాళ కథ. ఏంటి మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మరొక మంచి కథతోటి మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye.